ఇక రాష్ట్రపతిని కలుద్దాం, బీసీ రిజర్వేషన్ల కోసం కేంద్రం మీద ఒత్తిడి పెంచుదాం, మూడు రోజులు ఢిల్లీలోనే అంటున్నారు. ఇక ఆగస్టు ఆగస్టు ఐదున పార్లమెంట్లో వాయిదా తీర్మానాలు, ఆరున జంతర్ మంతర్ వద్ద ప్రజాప్రతినిధుల ధర్నా, ఏడో తేదీన రెండు వందల మంది నాయకులతో రాష్ట్రపతి వద్దకు బీసీ రిజర్వేషన్ బిల్లును వెంటనే ఆమోదించాలని వినతి. కార్యాచరణకు రాష్ట్ర కార్యవర్గం ఆమోదం. బీజేపీ బీసీ ఎంపీలు బిల్లులు ఆమోదానికి సహకరించండి. అసెంబ్లీలో మద్దతిచ్చి ఢిల్లీలో మోకాలడుతున్న బీజేపీ ఆమోదించినప్పుడు పరిమితి గురించి తెలియదా? మీడియాతో మంత్రులు పొన్నం, వాకిటి, కొండా సురేఖ ప్రతి బీసీ బిడ్డ ఢిల్లీకి తరలి రావాలని పిలుపు.
ఇక బీసీ రిజర్వేషన్ల సాధనకు ఢిల్లీ వెళ్లి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని రాష్ట్ర మంత్రివర్గ సమావేశం నిర్ణయించింది. ఈ మేరకు కార్యాచరణను ఖరారు చేసింది. ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో చేపట్టాల్సిన కార్యాచరణకు ఆమోదం తెలిపింది. పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో బీసీ రిజర్వేషన్ల బిల్లుల ఆమోదంపై జరుగుతున్న జాప్యానికి నిరసనగా ఆగస్టు ఐదో తేదీన పార్టీ ఎంపీల ద్వారా పార్లమెంటు ఉభయ సభల్లో వాయిదా తీర్మానాలను ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులందరితో ఆగస్టు ఆరున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహించి జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయాలని నిర్ణయం తీసుకుంది. అలాగే ఆగస్టు ఏడో తేదీన ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సహా దాదాపు రెండు వందల మంది ప్రతినిధులతో రాష్ట్రపతిని కలిసి బిల్లుల ఆమోదం కోరుతూ వినతి పత్రం అందించాలని నిర్ణయించింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లులను వెంటనే ఆమోదించాలని విజ్ఞప్తి చేయాలని నిర్ణయించింది. ఇందుకు ముఖ్యమంత్రి సహా లోక్సభలో కాంగ్రెస్ పక్షనేత, రాజ్యసభ పక్షనేత రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరుతారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సోమవారం సచివాలయంలో కేబినెట్ సమావేశం జరిగింది. నలుగు నలుగున్నర నాలుగున్నర గంటలకు పైగా సాగిన ఈ సమావేశంలో ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపైనే చర్చ జరిగిందట.
మొత్తం మీద ఎక్కడికైతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలంటూ హైకోర్టు తేదీలను ప్రకటిస్తుంది. కేంద్రం నుంచి పంచాయతీలకు రావాల్సిన నిధులు రావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రపతి ద్వారా బిల్లులను ఆమోదింపచేయాలని కేంద్రాన్ని కేబినెట్ ముక్త ఖండంతో కోరుతా ఉంది. మొత్తం మీద మనకు ఎందుకు రాదు, మన రిజర్వేషన్లు మనకు ఎందుకు రాదు అనేది కాంగ్రెస్ ఆలోచన. దానికి అనేక రకాలుగా బీజేపీ దగ్గర వేరే వర్షన్ ఉంది, టీఆర్ఎస్ దగ్గర వేరే వర్షన్ ఉంది. వీళ్ళందరికీ ఎవ్వరికి బీసీల మీద ప్రేమ లేదు. ఇది ఓపెన్ ఇది ఓపెన్ సీక్రెట్.
ప్రేమ లేదు. అవును,
పైన ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఉంటారు. ఇప్పుడు తొంభై పర్సెంటేజ్ రాజకీయ నాయకులు ఏం చేస్తూ ఉంటారు, పేద ప్రజల వైపే మేము ఉన్నాం అంటున్నారు తొంభై పర్సెంటేజ్.
హడావిడి అంతే ఇది.
ఆడ ఎవ్వడు పేద ప్రజల వైపు లేదు.
లేరు,
పైసా ఫేక్ తమాషా దేక్.
మొత్తం హడావిడి
పైసలు పడేయాలి ఎలక్షన్ల అప్పుడు, వెయ్యికి పదిహేను వందలు పడేయాలి, వెయ్యికి రెండు వేలు పడేయాలి, లేదంటే ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది ఐదు వందల నుంచి ఓటుకి ఐదు వందలు. అది అమ్ముకోవాలి, గద్దెనెక్కాలి, రాముడేటో రకా రాకాసుడేటో అన్నట్టు ఉంటుంది.
కథ.
ఇది నిజంగా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఈ బీసీ పోరాటం ఏదైతే ఉందో అందరూ స్వాగతించాల్సిన అవసరం మాత్రం వంద శాతం ఉంది. ఇక అది forty two percentage ten percentage ముస్లిమ్స్కు ముస్లింకు పోతుందా, అది ఇంకా క్లారిటీ రాని పక్షంలో వీలైతే చెప్తా ఉన్నారు.
ఏ ఇంకా రాలేదు.
నేను ఏంది చిరంజీవులు సార్తో మాట్లాడినప్పుడు మాత్రం దాంట్లో అసలు ఎక్కడ క్లారిటీ లేదు శ్యామ అన్నాడు. సరే చూడాలి మరి ఏం జరుగుతుంది.
ఇక ప్రత్యేక రైలులో ఢిల్లీకి ఎమ్మెల్యేలు, బీసీ సంఘాల నాయకులు అందులోనే ప్రయాణం, వీలైతే పలువురు మంత్రులు కూడా అదే రైల్లో వెళ్తారట. ఇక రాష్ట్రపతితో భేటీ తర్వాత పార్టీ అధిష్టానంతో చర్చించే అవకాశం ఉంటుందట.
ఎందుకంటే ఈ పార్టీ మొత్తం కాంగ్రెస్ పార్టీ మొత్తం డిసిషన్ తీసుకున్నది కాబట్టి ఒక నాలుగైదు రైళ్లు పెట్టినా కూడా ఇప్పుడు ఆ పబ్లిక్ వస్తారు, కాంగ్రెస్ కార్యకర్తలు వస్తారు కదా, కాంగ్రెస్ కార్యకర్తలు వస్తారు, బీసీలు వస్తారు, ఎస్సీలు వస్తారు, ఎస్టీలు వస్తారు.
సరిపోరు ఇక ఇక అందరూ
పార్టీ పరంగా ఒక డిసిషన్ తీసుకున్నప్పుడు అందరూ స్వాగతిస్తారు, దాంట్లో దాంట్లో తప్పేం లేదు. ఇక సీతారామ సవరణ అంచనాలకు ఆమోదం, పదమూడు వేల యాభై ఎనిమిది కోట్ల నుంచి పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదు కోట్లకు పెంపు. ఇంకా పంట కాలువల ఆధునీకరణతో పాటు మరమ్మతుల పనులు. ముఖ్యమంత్రి రేవంత్కు కృతజ్ఞతలు తెలిపిన ముఖ్యమంత్రి తుమ్మల నాగేశ్వర. ఎందుకు కృతజ్ఞతలు తెలుపుతారు? ఎంత అంచనాలు పెంచితే కేసీఆర్ తిట్టిల్లు కదా మీరు, పదమూడు కేసీఆర్ అడ్డగోలుగా తిట్టిల్లు కదా కాళేశ్వరం విషయంలో.
అవును,
మరి పదమూడు వేల కోట్ల నుంచి పంతొమ్మిది వేల కోట్లు ఎట్లా వస్తుంది?
పంతొమ్మిది ఆరు వేల కోట్లు పెరిగింది మరి.
ఆరు వేల కోట్లు అప్పనంగా పెంచింది కదా, ఆరు వేల కోట్లలో మన వాట ఎంతనో.
అది అది తేలాలి ఫస్ట్ లెక్క.
అసలే ముగ్గురున్నారు ఖమ్మంకు, ముగ్గురు వాట ఎంతనో మరి.
ఇక హైకోర్టుకు నలుగురు అదనపు జడ్జీలు చలపతిరావు, రామకృష్ణారెడ్డి, ప్రవీణ్ కుమార్, గౌస్ మొహియుద్దీన్ల నియామకం.